హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. యూట్యూబ్కు మొదటిసారిగా నేను వీడియో చేస్తున్నాను. ఆ వీడియో నలుగురికి ఉపయోగపడుతుందన్నందుకు నాకు కొంచెం హ్యాపీగా ఉంది. సో మ్యాటర్ ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, మొత్తం నాలుగు వైపులా రంబాలే, మొత్తం ఎడారి, నాలుగు వైపులు ఎక్కడ చూసుకున్నా చూడండి మొత్తం రంబలే. సో విషయం ఏంటంటే మనకి ఇప్పుడు ఇంటికాడ ఏజెంట్లు నీకు ఆ పని ఈ పని, ఆఫీసులలో పని, మాల్లో పని, ఇక్కడ రకరకాలుగా చెప్పి పంపిస్తారు. కానీ ఆడ ఏజెంట్ చెప్పినట్లు పని ఇక్కడ ఉండదు. కొందరికి ఇలాంటి పరిస్థితి రావచ్చు. అంటే ఏంటంటే ఆడ చెప్పినా కానీ ఒకవేళ మంచి పని అని చెప్పి మాల్లలో చెప్పి ఇక్కడికి వచ్చినాక ఇసుంటి రంబాలలో ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు మీరు? ఏ పని బాగాలేదు, ఇసుంటి ఏరియాలో ఇచ్చారు పని, మేము చేయమని ఇంటికి పోతారు. అప్పుడు ఎవరు లాసు? మీరే కదా. ఏజెంటు డబ్బులు ఇవ్వడు, పని ఉండదు ఇక్కడ, ఇంటికాడ అప్పులు అవి ఇవి అన్ని ఇబ్బందులు మీకే ఎదురవుతాయి. సో ఈ విషయాలు ఇసుంటి ముందు మీకు తెలిసి ఉంటే మీరు ముందు జాగ్రత్త పడతారు కదా. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ ఇసుంటి విషయాలు తెలిసి ఇక్కడ వచ్చినా అని మీరు చలో మనము వచ్చాం కాబట్టి ఇంత కష్టం చేసుకుందాం, ఇసుంటి ఏరియాను మేము ఒకసారి చూసాం యూట్యూబ్లో, ఇలా ఉంటుందట అలా ఉంటుందట అని మీకు ఐడియా ఉంటుంది. సో అప్పుడు మీరు కొంచెం చేసుకోవడానికి కొంచెం మీకు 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 ధైర్యం ఉంటుంది. సరే సరే చేద్దాం, ఇలాంటి చూసాం కదా యూట్యూబ్లో, ఇట్లా ఉంటుందట అట్లా ఉంటుందట అని మీ మీకు ఐడియా రావచ్చు అప్పుడు. అందుకే ఇది మీకు ఉపయోగపడుతుందని చేస్తున్నాను. ఇలాంటి ఏరియాలలో కూడా ఉంటుంది ఏరియా పని రావచ్చు మీకు. చూడండి మొత్తం మీకు నాలుగు దిక్కుల రంబలే. మినిమం నీకు రోడ్డు కావాలంటే త్రీ ఫోర్ అవర్స్ జర్నీ చేయాలి రోడ్లు కావాలంటే. అప్పటిదాకా నీకు రోడ్డు దొరకదు. నిత్య ఎడారి, మొత్తం ఎడ ఎడారి ప్రాంతమే. మళ్ళీ మధ్యలో నీకు చూడు ఎంత ఎండ కొడుతుంది, రెండు అవుతుంది మినిమం యాభై డిగ్రీల ఎండ. ఆ యాభై డిగ్రీ ఎండలలో ఇసుంటి రంబాలలో పని ఉంటుంది. సో ఆలోచించుకొని జాగ్రత్త రండి. ఇసుంటి ఏరియాలలో వస్తే తట్టుకునే శక్తి, చేసుకునే ఓపిక ఉంటే ఏం కాదు, కానీ చేయని వాళ్ళకు ఇబ్బంది అవుతుంది కదా. అందుకే ఈ వీడియో ఎవరికైనా మన వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా నలుగురికి ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే thank you friends.